అసలు మనీషా ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావట్లేదు, అసలు ఎక్కడికి వెళ్ళింది మనీషా అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే దేవయాని ఇలా అంటూ ఉంటుంది, పాపం ఎక్కడికి వెళ్ళిందో, చాలా డిసప్పాయింట్లో ఉంది కదా, కొంప తీసి మనీషా ఏదైనా చేసుకోవడానికి వెళ్ళిందా? ఏంటి దేవం ఏం మాట్లాడుతున్నావు? ఎప్పుడు అపశకునపు మాటలేనా? ఏది సక్రంగా మాట్లాడవా? ఇన్నాళ్ళు నేను మనీషాతోనే ఉన్నాను కదా వదిన, అలా అని తన స్వభావం ఏంటి, తన మనసు ఏంటి అనేది నాకు బాగా తెలుసు. మనీషా ఎప్పుడు బాధపడితే మాత్రం ఏది ఆలోచించదు, కోపంలో ఏవేవో నిర్ణయాలు తీసుకుంటుంది. ఏం తీసుకుంటుందో ఏంటో. అసలే మనీషా ప్రెగ్నెంట్తో ఉంది. కొంప తీసి మనీషా కానీ చెడుగా ఆలోచించిందేమో అని అనగానే, అంటే ఏంటే నీ ఉద్దేశం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? అంటే మనీషా ఏమైనా అబార్షన్ చేయించుకోవడానికి వెళ్ళిందా? పీడ విరగడవుతుంది కదా అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే, చిన్నత్తయ్య మీకేమైనా మనీషా చెప్పేసి వెళ్ళిందా అబార్షన్ చేయించుకోవడానికి వెళ్తున్నానని? నాకెందుకు చెప్తుంది, నాకెలా తెలుస్తుంది, నేను చెప్తున్నాను, ఇదేంటి ఇలా నన్ను ఇరికించింది అని దేవయాని మనసులో అనుకుంటూ కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. చెప్పండి పిన్ని, మనీషా వెళ్ళేటప్పుడు మీతో ఏమైనా చెప్పిందా? లేదు మిత్ర, నాతో చెప్తే ఎక్కడికి వెళ్ళిందో నేను చెప్తాను కదా. నాకు అసలు మనీషా ఎక్కడికి వెళ్ళిందో కూడా నాకు తెలీదు, తెలియనే తెలీదు. నిజం చెప్తున్నాను, నన్ను నమ్మండి. నేనేమంటున్నానంటే మిత్ర తనతో పాటు రాలేదు కాబట్టి తను ఆ కాస్త టైం అయినా మిత్రతో గడపాలని అనుకుంది. కానీ ఆ టైం పిల్లల వల్ల పాడైంది కాబట్టి తను ఎలాంటి నిర్ణయమైనా తీసుకుందా ఏమో అని అంటున్నాను. కారిడార్లో లేదు, ఇంట్లో లేదు, హాల్లో లేదంటే ఖచ్చితంగా బయటికి వెళ్ళుంటుంది కదా అని నా ఉద్దేశం అని అంటూ ఉంటే, పిన్ని చెప్పిందే నిజమైతే మనీషా హాస్పిటల్కి వెళ్ళుంటుంది. నేను వెంటనే ఆ హాస్పిటల్కి వెళ్ళాలి, నేను కూడా వస్తానండి, పదండి అని అంటూ వెంటనే లక్ష్మి మిత్ర ఇద్దరు బయలుదేరుతూ ఉంటారు. మిత్ర నువ్వు వెళ్తావని నాకు తెలుసు. ఇక అక్కడ సీన్ని చూశాక అంతా రివర్స్ అవుతుంది. కానీ ఈ లక్ష్మి మాత్రం వెళ్ళకూడదు, ఏదో ఒకటి చెయ్యాలి అని మనసులో అనుకుంటూ వెంటనే లక్ష్మి, ఏంటి చిన్నత్తయ్య, ఎలాగో నువ్వు వెళ్ళావనుకో వాళ్ళిద్దరి మధ్య ఆ కాస్త టైం కూడా వాళ్ళు దగ్గరగా ఉండరు కదా. మనసులో ఉన్న మాటను విప్పి మనీషా మాట్లాడలేదు. నువ్వు లేకపోతే మనీష తన మనసులో ఉన్న మాటను విప్పి మాట్లాడుతుంది.
I mean నేను మనీషా గురించి ఆలోచించే అంటున్నాను అని అనగానే అప్పుడు వెంటనే అవును లక్ష్మి, నువ్వు ఇక్కడే ఉండు, నేను మనీషాకు నచ్చజెప్పి నేను తీసుకుని వస్తాను. నువ్వు వస్తే మళ్ళీ తను కాస్త హట్ అవుతుందేమో. సరే అండి, మీ ఇష్టం, త్వరగా వెళ్ళిరండి అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి మిత్ర బయలుదేరుతూ ఉంటే, చిన్నత్తయ్య మీరు నన్ను ఆపారు, అక్కడ ఏదో చెయ్యబోతోంది, నాకెందుకో కంగారుగా ఉంది అని మనసులో లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అసలు ఇంట్లో ఏం జరుగుతుంది, అడుగడుగున ఏదో ఒక అపశృతి కలుగుతుంది. వెంటనే దీక్షితులు గారిని కలవాలి, దీక్షితులు గారి ఏదో ఒక పరిష్కారం చెప్పగలరు. ఈ మనిష పీడ ఈ ఇంటిని ఎప్పుడు వదిలి వెళ్లుతుందో వెంటనే వెళ్ళి దీక్షితులు గారిని అడుగుతాను. అసలు ఈ మనిష పీడ విరగడైపోవాలి. ఈ ఇంటికి పట్టిన పెద్ద శని, ఈ ఇంటికి పట్టిన పెద్ద తుప్పు, ఆ తుప్పు పోవాలంటే ఖచ్చితంగా దీక్షితులు గారి దగ్గరికి వెళ్ళి తీరాలి అని అంటూ ఇక వెంటనే జయదేవ్ దీక్షితులు గారి దగ్గరికి బయలుదేరుతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం అంకుల్, నేను ఆడుతున్న ఈ నాటకం మిత్ర కోసమే. ఆ రోజు మిత్ర నా మెడలో తాళి కట్టడం జరగలేదు, కానీ ఈ రోజు మిత్ర నా మెడలో తాళి కట్టడం జరుగుతుంది. నువ్వు అనుకుంటే ఖచ్చితంగా సాధిస్తావమ్మా, నాకు తెలుసమ్మా అని ఈ విధంగా మనీషా వాళ్ళ మావయ్య అంటూ ఉంటాడు. ఇక అదే సమయానికి మిత్ర కారు రావడాన్ని చూసి, అమ్మా మిత్ర వస్తున్నాడు, త్వరగా నువ్వు యాక్టింగ్ మొదలుపెట్టు అని అనగానే సరే అంకుల్ అని అంటూ, డాక్టర్ గారు, డాక్టర్ గారు, నేను బ్రతకలేను, నన్ను అర్థం చేసుకోండి, నేను చచ్చిపోతాను. ఎందుకమ్మా నువ్వు చావాల్సినంత పరిస్థితి నీకేమొచ్చిందని, ఎందుకు నువ్వు చనిపోవాలని అనుకుంటున్నా? నాకు బ్రతకాలని లేదు డాక్టర్, ప్లీజ్ డాక్టర్, మీరు నా కడుపులో ఉన్న బిడ్డని చంపేసేయండి అని అంటూ ఉంటే అదే సమయానికి మిత్ర ఆ మాటలన్నీ విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. డాక్టర్, నేను మిత్ర గారిని బాధ పెట్టలేను, అలా అని ఈ బిడ్డని నేను సమాజానికి చూయించలేను. అసలు నా కడుపులో ఉన్న బిడ్డ బయటికి వచ్చాక ప్రపంచానికి నేనేమని చూపించాలి, నేనెలా చూపించాలి? మీ నాన్న ఏడి, ఎక్కడ ఉన్నాడు, మీ నాన్న ఎవరు ఎవరు అని ఏలెత్తి పాపనడిగితే నేనేం సమాధానం చెప్పుకోవాలి? అలాంటి పరిస్థితి రాకముందే మీరు నాకు అబార్షన్ చేయండి డాక్టర్, ఎందుకంటే నేను నా మిత్రను బాధ పెట్టలేను, అలా అని లక్ష్మికి కూడా అన్యాయం చేయలేను కదా సాటి ఆడదానిగా.
నేను ఆలోచించి చెప్తున్నాను. ఈ బిడ్డే లేకపోతే ఇక అప్పుడు ఎలాంటి సమస్య ఉండదు. మిత్ర సంతోషంగా తన భార్యతో కలిసి ఉంటాడు, పిల్లలతో. అప్పుడు నా జీవితం ఏమైపోయినా పర్లేదు. అంటే ఏంటమ్మా, నీ జీవితం గురించి ఆలోచించుకోవా? నేనేది ఆలోచించుకోను. నాకు నా మిత్ర కంటే ఏది ఎక్కువ కాదు. నా మిత్రకు నేను ఒక అపశృతి అంటే నేనే ఈ లోకం విడిచి వెళ్ళిపోతాను. కానీ నా మిత్రకు నా వల్ల అపశృతి కలగకూడదు. ఎందుకంటే నా మిత్ర కాబట్టి. నీ మిత్రను అలా ఇలా నువ్వు లక్ష్మికిచ్చావమ్మా, ఇంత గొప్ప మనసు నీది. నేను ఎందుకు ఇచ్చానో తెలుసా? నా మిత్రకు గండాలు అడుగడుగునా ఉన్నాయి. ఆ గండాల నుండి నా మిత్ర బయటపడాలంటే లక్ష్మియే ఒక మార్గదారి. అందుకే నేను ఆగిపోయాను. కానీ ఈరోజు నేను సాటిద ఆడదానిగా ఆలోచించే అబార్షన్ చేయమని చెప్తున్నాను అని అనగానే, సరే అమ్మా, నువ్వు ఇంతలా చెప్తున్నావు కాబట్టి నీకు మేము అబార్షన్ చేస్తాము అని విధంగా చెప్పగానే అంతలో మిత్ర వచ్చి, లేదు అలా జరగడానికి వీల్లేదు, మీరు ఎలా అబార్షన్ చేస్తారు? అయినా ఏంటి మనీషా, నేనుండగా నువ్వెలా చేసుకుంటావు? మిత్ర, ట్రై టు అండర్స్టాండ్, అబార్షనే ఇదొక పరిష్కారం, చెప్పేది విను. ఈ బిడ్డ బయటికి వచ్చాక నేనేమని చూపించాలి, ఎలా చెప్పాలి? నీకు నా బాధ ఎందుకు అర్థం కావట్లేదు? నీకు ఆ బిడ్డ ఏమని చూపించాలి అనేది నీ మనసులో ఉంది కదా, అయితే నీకు ఇప్పుడే చూపిస్తా. Try to understand please Mitra, వద్దు. మనీషా, నీకొక మార్గం కావాలి కదా, నేను నీకు చూపిస్తాను. అందరి సమక్షంలోనే నేను ఒక నిర్ణయం తీసుకుని చెప్తాను. పద మనీషా అని విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక మనీషా అలానే చూస్తూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో జయదేవ్ దీక్షితులు గారి దగ్గరకు వస్తారు. దీక్షితులు గారు, అసలు మిత్ర జీవితంలో ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. అప్పుడు వెంటనే మిత్ర జాతకం చూసి మిత్రకు మరొక పెళ్ళి జరగబోతుంది, ఇంకో పెళ్ళి రాసి ఉంది అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా జయదేవ్ చూపిస్తూ ఉంటాడు. ఇది విధి లిఖితం, దీన్ని ఎవ్వరూ మార్చలేరు. ఎందుకంటే మిత్ర జీవితంలో రెండో భార్య కూడా ఉంది, దీన్ని మీరు ఎవ్వరూ మార్చలేరు, ఎందుకంటే కాలానికి అనుగుణంగా మారక తప్పదు అనే విధంగా చెప్పగానే, ఏంటి దీక్షితులు గారు ఇలా అంటున్నారేంటి? అదే జరగబోయే సత్యం, అదే జరుగుతుంది అనే విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు.
ఇక మరోవైపు మాత్రం మనీషాని తీసుకొని మిత్ర వస్తాడు. లక్ష్మి ఎక్కడ ఉన్నావు, త్వరగా రా లక్ష్మి అని విధంగా అనగానే, నాన్న ఎక్కడ ఉన్నారు, అత్తయ్య అందరూ రండి. ఏమైందిరా ఏమైందిరా పెద్దోడా, అంత గట్టిగా ఎందుకు అరుస్తున్నావు, ఏం జరిగిందిరా అని అంటూ ఉంటే, నేను మీ అందరి ముందు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, మీ అందరి సమక్షంలో నేను చెప్పాలని అనుకుంటున్నాను. ఏంట్రా పెద్దోడా, ఏం చెప్పాలనుకుంటున్నావు, ఏంటది? ఏంటా, నేను మనీషాని రేపే పెళ్లి చేసుకోబోతున్నాను అని విధంగా అనగానే ఒక్కసారిగా అందరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంట్రా పెద్దోడా ఏమంటున్నావు, అంటే నువ్వు మనీషా మెడలో తాళి కడితే మరి లక్ష్మి పరిస్థితి ఏం కావాలి అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక లక్ష్మి మాత్రం మిత్రని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసే.